నీటికి ఆధారమైన నదుల గురించి మనకు వేదాలలో ఏ విధంగా వర్ణించారు? మామూలుగా మనం పూజాది కార్యక్రమాలలో నదుల పేర్లు చెప్తూ ఉంటాం. వాటి ప్రాశస్త్యాన్ని గురించి వేదములలో ఏ విధంగా వర్ణించారు అనే విషయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి.
గురుభ్యో నమః. వేదములలో లేని విషయం లేదు. అయితే వాటిని గ్రహించడానికే కొంచెం శ్రమ. ఆరణ్యక భాగంలో మే గంగే యమునే సరస్వతి శుతుద్రిస్తోమకం సజతా పరుష్ణియా అని, పరుష్ణి అని ఒక నదిట మనం ఎక్కడ వినలేదు. సరే, గంగా యమున సరస్వతి ఇవి విన్నాం. ఇలా కూడా శతద్రు అని ఇట్లాంటి నదుల పేర్లు అందులో ప్రత్యేకంగా చెప్పారు. వాటినే పురాణాల దగ్గరికి వచ్చేటప్పటికి గంగా నది అవతరణం అని, ఇట్లా యమున ఎక్కడ పుట్టిందని, గోదావరి ఎక్కడ పుట్టిందని, ఇట్లా వాటి యొక్క స్వరూపాలను చెప్పారు. చెబుతూ కూడా వారు చెప్పింది ఏంటంటే, నదీ ప్రభవ ప్రదేశం ఎక్కడా అని వెతకద్దన్నారు. అసలు నది ఎక్కడ మొట్టమొదట పుట్టింది అని వెతకద్దన్నారు. వెతికితే ఏమవుతుందంటే ఇక్కడే ఎందుకు నీరు పుడుతోందని దాన్ని పెగలించి బుద్ధి వస్తుంది. ఈ ప్రారంభాలు చేస్తే అసలు అక్కడ పుట్టేటటువంటిది ఎందుకు పుడుతోందో మనకి తెలియదు. ఈ నదులు సప్తసింధవ అని వేదంలోనే ఒక చోట్ల 7 నదులు ఉన్నాయి అని వర్ణించారు. అవి మనం మామూలుగా స్నానం చేసినప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి, ఈ 7 నదులు సప్తసింధవ అని అక్కడ స్తుతి చేయబడిన నదులు. ఇవి మహానదులను లేదా ఎప్పుడూ ఎడతెగకుండగా పారుతూనే ఉంటాయనో, మరి వాటి యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది. వీటిల్లో నదుల్లో కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఏ నదిలో స్నానం చేస్తే ఏ ఫలితాలు వస్తాయి, అన్ని నదులకు కూడా గంగానది చాలా గొప్పది అని ఇట్లాంటి చరిత్రలు, తర్వాత వాటిలో స్నానాదులు చేసినందువల్ల వచ్చే పవిత్రతలు ఇవన్నీ చెబుతారు. వాటిల్లో కూడా తీర్థములని వేరువేరుగా ఉన్నాయి. ఇప్పుడు ఆ సరయూ నదిలో పెడితే రామతీర్థం, ఇప్పుడు మా గోదావరిలో కూడా చాలా చోట్ల రామతీర్థం అని, సీతాతీర్థం అని ఇట్లా ఏవో కొన్ని కొన్ని క్షేత్రాలు ప్రదేశాలు ఉన్నాయి. ఇలా ప్రారంభించి చూస్తే ప్రతి నదిలోనూ ప్రత్యేక, ఆ ఊళ్ళో ఆ తీర్థం, ఈ ఊళ్ళో ఆ తీర్థం. ఏమిటి కారణం అంటే అక్కడ రామచంద్రమూర్తి స్నానం చేశాడు అని అంటారు, ఇక్కడ సీతాదేవి స్నానం చేసింది అని అంటుంటారు. ఇట్లా ప్రారంభించి నదీ జలములకు ఒక వైభవం ఉన్నది అని, అవి పవిత్రతను కలిగింపచేస్తాయి అని మామూలుగా చెప్పేటటువంటి వేదాల్లో చెప్పబడేటటువంటి విషయాలు. ఇవి కాకుండా కొంచెం ఓ మెట్టు దిగి పురాణాల దగ్గరకు వచ్చి వీటిని చూస్తే, ఇంకా ఇంకో మెట్టు దిగి ఆఖరికి సైంటిస్టుల దగ్గర చూస్తే ఆ నదులకు ఆ ప్రత్యేకత ఎందుకు ఇచ్చారు అనేటటువంటిది మనకి బాగా స్ఫుటంగా తెలుస్తుంది. గంగానది అన్ని నదుల కంటే గొప్పది. గంగానదిలో స్నానం చేసేటప్పుడు ఇతర నదులను స్మరించకూడదు.
ఈ గంగే యమునే గమునే చేవ అని అక్కడ చెప్పకూడదు. మిగిలిన నదుల దగ్గర ఈ సప్త నదులను చెప్పాలి. ఆధునికంగా మా నదికి తక్కువే వచ్చింది అని చెప్పి గంగేశ యమునే చైవ అన్న స్థలంలో గంగేశ యమునే కృష్ణే అని జోడించడం ప్రారంభించారు. సంతోషం, కృష్ణానదిని కూడా స్మరించడంలో ఏమీ తప్పు లేదు, పుణ్యాతిశయం వస్తుంది, కాదని మేము అనం. కానీ ఈ సప్తసింధవ అని పైన చెప్పినటువంటి మాట వాటికిచ్చిన గౌరవం మిగిలిన నదులకు ఇవ్వలేదు. చాలా ఉన్నాయి. మహానది అని ఒక నది ఉంది, ఆ ఒరిస్సా దాటి అటుకేసి పెడుతుంటే ఇది మహానది అండి అని చూపించారు. అందుచేత నదులు చాలా ఉన్నాయి. సరయూ నది ఉంది రామాయణంలో. ఆ సరయూ నదిని గురించి సరయూ నది మహాత్మ్యం చాలా గొప్పగా వర్ణించారు. ఏ నది అయినా గొప్పదే, కానీ వేదచోదితములైనటువంటి నదులు సప్తసింధవ.
అంటే వేదాలలో మనకు కనపడే నదులు కాకుండా గుప్త నదులు లాంటివి ఏమైనా ఉన్నాయా?
వేదాల్లో గుప్త నదులను గురించి చెప్పినట్టుగా నాకైతే కనపడలేదు నేను చూసిన వేదంలో, కానీ మహాభారతంలో ఉన్నాయి. మహాభారతంలో అర్జునుడు 5 సంవత్సరములు స్వర్గానికి వెళ్ళి విద్య నేర్చుకున్నాడు. అర్జునుడి దగ్గర ప్రత్యేకత ఏంటంటే భీష్ముడు వర్ణిస్తాడు కూడాను, మేమందరం భూలోక ధనుర్విద్యను నేర్చుకున్నాము, వాడికి స్వర్గలోక ధనుర్విద్య కూడా వచ్చు, అయినా వాడిని ఎదిరించగలం, వాడిని అణచడం మా వల్ల కావట్లేదు అని చెప్తాడు ఒక చోట్లో. సరే, ఈ భారతంలో ఈ 5 సంవత్సరములు స్వర్గానికి వెళ్ళిన సమయంలో ఈ పాండవులకు అర్జున విరహం అనేటటువంటి ఒక దుఃఖం ఉండిపోయింది. వాళ్ళ స్నేహం, పాండవుల యొక్క స్నేహం మనకి బాగా తెలుస్తూనే ఉంటుంది. రామలక్ష్మణుల యొక్క స్నేహం, అదే రామలక్ష్మణ సోదరుల యొక్క స్నేహం, ఇక్కడ వీళ్ళ స్నేహం తెలుస్తూనే ఉంది. ఎటువంటి కష్టం వచ్చినా అన్నగారి మాటను జవదాటకుండా నడుచుకోవడం అనేది మనకి ప్రత్యక్షంగా కనపడే విషయం. ఆ అర్జున విరహ సహనం కోసమని చెప్పి లోమశుడు అనేటటువంటి ఒక మహర్షిని స్వర్గాన్ని నుంచి పంపించారు గైడుగా. ఇవాళ లోకంలో ఏదైనా తీర్థాలకు వెళ్ళినప్పుడు గైడ్ వచ్చి చూపిస్తూ ఉంటాడు చూసారా, అట్లా భూలోకంలో ఉండే నదుల యొక్క తీర్థయాత్రలు చెయ్యాలి అనని వీళ్ళని తీసుకెళ్ళి మొత్తం తీర్థయాత్రలు చేయించి వస్తాడు లోమశుడు. వెళ్ళిన చోట్ల వల్ల ఏ తీర్థం ఉంది, అక్కడ ఆ తీర్థంలో ప్రత్యేకత ఏమిటి, అక్కడ ఏమేం కృత్యాలు చెయ్యాలి ప్రత్యేకంగా అని అంటూ. అట్లాగే బలరాముడు ప్రాయశ్చిత్తం కోసం సంవత్సరం దేశాటం చేస్తూ తీర్థాలు తిరిగాడు. శల్యపర్వంలో ఉంది మహాభారతంలో, యుద్ధ పర్వంలో ఇది ఎలా వచ్చిందనుకుంటారు. ఆ తీర్థయాత్ర ప్రకరణం అంతా అక్కడ వర్ణించారు. సరే, ఇక్కడ ప్రకృతంలో చెప్పేటటువంటి అంశం ఏమిటి అంటే, ఈ వెళ్ళినప్పుడు లోమశుడు అనేటటువంటి మహర్షి వీళ్ళని మామూలుగా నడకతో వెళ్ళలేని ప్రదేశాలు వచ్చాయి.
వస్తే ఘటోత్కచుణ్ణి పిలిచి వాడిని భుజం మీద కూర్చోబెట్టుకుని ఈ ఐదుగురిని కూడా, ఐదుగురు ద్రౌపదితో సహా ఆరుగురును, మరి రాక్షసుడు కనుక వాడు అంతపురుషుడు ఉంటాడు, ఎనమండుగురు కూర్చున్నా వాడికి ఏం బాధ ఉండదు, వాడు ఎగిరి ఆ తీర్థాల దగ్గరికి తీసుకెళ్ళాడు అని వర్ణిస్తారు. ఆ వర్ణించేటటువంటి చోట్లల్లో తీర్థం తీసుకెడితే అక్కడే ఉండదు, మట్టి దిబ్బే ఉంటుంది. ఇదేమిటయ్యా అంటే భూమిలోకి హరించిపోయినాయి తీర్థాలు. ఇటువంటి చోట్ల ఆ మట్టిని తీసుకుని శిరస్సుకు రాసుకోవడం తప్ప ఇంకా చేయగలిగింది ఏం లేదు అని చెబుతాడు ఆయన.
అంటే అక్కడ ముందు ఉన్నాయి, అక్కడ ఇప్పుడు అవి లేవు.
ఉన్నాయి, ఇప్పుడు అవి లేవు. ద్వాపరయుగాంతకాలమునకే లోపలికి వెళ్ళిపోయిన నదులు చాలా ఉన్నాయి అనడానికి ఇది ఒక ప్రమాణం. మేము అదేదో నదికి వెళ్ళాము, ఆ అడుగు అందులో పెట్టడానికి వీలుగా లేదు, పెట్టినా దీని పేరు మనము ములుగుతుంది అంతే ఉంటుంది. 15 అడుగులు 20 అడుగులు మంచు మేంచి నడిచి వెడితే అక్కడ ఉన్న ప్రవాహం 10 అడుగులు ఉంటే ఆ 10 అడుగుల్లోనూ కేవలం పాదం ములిగే లోతు నీరే ఉంటే అందులో స్నానం చేయడం ఎట్లా కుదురుతుంది?
ప్రోక్షణ.
చెంబుతో పోసుకున్నాం అక్కడికి పుష్కరాల కాలం అని చెప్పి. చెంబుతో పోసుకోమని ఉందా ఎక్కడైనా? నాభిగ్నే జలే స్థిత్వా అని బొడ్డు లోతు నీళ్ళల్లో నిలబడాలి. దానికి సైన్స్ కూడా సహాయం చేసింది. అటువంటి స్థలాల్లో మీరు చెప్పిన ప్రోక్షణమో లేకపోతే చెంబుతో పోసుకోవడమో ఏదో ఒకటి చేసుకుని ఆ స్నానం అయింది అని అనిపించుకున్నాం. అది లేకపోతే మంచిగా ఉంటే ఏం చేస్తాం అప్పుడు? ఆ తడిని రాసుకుని నెత్తి మీద రాసుకుని రావడాలి, అంతకంటే చేయగలిగింది ఏం లేదు. లేదా అంత మంచు ముక్క తీసుకొచ్చి చెంబులో వేసుకుని తర్వాత వచ్చి ఆచమనం చేసి ప్రోక్షణ చేసుకోవాలి. ప్రోక్షణ చేయడానికి కూడా లేదు. అని నదులు ఇంకిపోవడం అనేటటువంటిది అప్పుడే ప్రారంభం అయిపోయింది ఎప్పుడో కాలంలో. అది కాకుండా ధర్మశాస్త్రంలో కలవు పంచసహస్రాన్ని కలవు పంచశతాని చ అని 5500 సంవత్సరములు గడిస్తే ఆ నదులలో నదీత్వం కానీ లేకపోతే దేవతలలో దేవతాత్వం కానీ ఉండదు అని ఒక మాట ఒకటి చెప్తుంది ధర్మశాస్త్రంలో. ప్రాచీన కాలం నుంచి పరిశీలన చేస్తూ ఉంటే ఎప్పుడో వైభవంగా ఉన్న దేవాలయాలు పాడిపడిపోయి ఉంటున్నాయి, ధూపదీప నీరాజనాలు కూడా లేకుండా. ఈ మధ్యన టీటీడీ వారి అనుగ్రహంతో కొన్ని దేవాలయాలకి, కొన్ని గవర్నమెంట్ వారి అనుగ్రహంతో కొన్ని దేవాలయాలకు కాస్త తీర్థ నీరాజనాలు జరిగేటట్టుగా చేస్తున్నారు అని వింటున్నాం. నదులు ఇంకిపోవడం అనేటటువంటిది సృష్టిలో జరిగేటటువంటి అంశం అది. కలియుగాంతం వచ్చేటప్పటికీ నదులు ఏవి కనపడవు. కలియుగాంతం అయిపోతుందని చాలామంది పుస్తకాలు రాశారు ఆ మధ్యకాలంలోనూ, తెలివి తక్కువ వాళ్ళు. కారణం ఏమిటి? కలియుగే ప్రథమ పాదే అని చెబుతున్నాం. 4 లక్షల సంవత్సరాలు కలియుగ ప్రమాణం, సంధికాలం ఇంకో 40,000 ఉంటుంది. ఇందులో ప్రథమ పాదంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ ప్రథమ పాదంలో అందులోనూ పంచాంగాల్లో చూపించిన ప్రకారం కలియుగ ఆరంభం జరిగి 5200 ఇంకా పూర్తి అవ్వలేదు, అయిందో 200 పూర్తి అవ్వలేదు అప్పుడే.
120, 130 ఆ ప్రాంతంలో ఉంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు గడవాలి? 3,95,000 సంవత్సరాలు గడువు ఉండిపోయింది. ఆ తర్వాత సంధికాలం 48. అప్పటికి వచ్చే పరిస్థితులు ఎట్లా ఉంటాయి అని అంటే వాళ్ళే శాస్త్రజ్ఞులు చెప్పారు, నేలతాడి అని ఉంటుందిట, ఇంత చెట్టు ఉంటుంది అది, దాన్ని నిచ్చినేసుకునెక్కే మనుషులు వస్తారు అనని. అంగుష్టమాత్ర ప్రమాణం కలిగిన పురుషులు ఉంటారు, అంటే జనం. ఆనాటికి ఆనాటికి నానాటికి పొడుగు తగ్గిపోతున్నారు జనం. వాటికి కూడా కారణాలు వేదాల్లో చెప్పారు. సరే, ప్రకృతంలో నదీ విషయం కనుక నదులను గురించి వేదములలో కొన్ని పేర్లే మనకు ప్రసిద్ధం కాని జలములు కలిగినటువంటి పేర్లు చెప్పారు. మహాభారతాదుల్లో తీర్థయాత్ర, పాండవుల తీర్థయాత్ర అనే మెష పెట్టుకుని ఆ తీర్థాలన్నింటినీ కూడా వర్ణించారు. సుమారు 500-600 ఉంటాయి ఇవి ఆ తీర్థాలు. అటు బలరాముడి దగ్గర వర్ణించారు. వాటిల్లో ఏవో కొన్ని ప్రసిద్ధములైన క్షేత్రములు మాత్రం, ప్రసిద్ధములైన తీర్థములు మాత్రం మనకి వాళ్ళ రోజున గోచరిస్తూ ఉన్నాయి. ఆ మిగిలిన నదులు అవే కాకుండా ప్రధానంగా ఇప్పుడు ఈ పురాణాల్లో చెప్పబడినటువంటివి ప్రభాస తీర్థం అని, పుష్కర తీర్థం అని. పుష్కర తీర్థం అంటే అది ఒక చెరువులా ఉంటుంది. అట్లాగే అక్కడ ద్రాక్షారం వెళ్ళినట్లయితే సప్తగోదావరం అని చెప్పి 7 గోదావరిలోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది అక్కడ స్నానం చేస్తే అని చెబుతారు. ఇలాంటి తీర్థాలు చాలా ఉన్నాయి. ఈ నదుల్లో కూడా ప్రతి గ్రామంలోనూ ఒక్కొక్క కథ ఉంటుంది. గౌతమి మహాత్మ్యం అని అందులో ఆ కోటిబెల్లి క్షేత్రం చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. అక్కడ స్నానం చేస్తే మాతృసంగ దోషం పోతుంది అని అందులో ఆ మహాత్మ్యంలో వర్ణించి చూపించారు. ఇట్లా ప్రతి నదిలోనూ తీర్థ విశేషాలు ఉన్నాయి. ఇంతే కాదు, ఔషధ గుణ విశేషాలు కూడా ఉన్నాయి ఒక్కొక్క నదిలో కొన్ని కొన్ని విశేషాలుగా. దానికి వీళ్ళెవరో పరిశోధన చేసి చెప్పారట, ఇండియా ఇలాంటివేవో పేర్లు పెడుతూ ఉంటారు కదా. అట్లా సౌందర్య రాశులు ఎక్కువగా శాతం సుమారు 60-70% వరకు కావేరీ నదీ వాసులు ఉన్నారు అని వర్ణించి చెప్పారు వాళ్ళు. మనకి శాస్త్రంలో వీరు చెప్పినటువంటిది కావేరీ నదీ జలం ఆరోగ్యాన్ని, అందాన్ని, వర్చస్సుని ఇస్తుంది అని ఉన్నది. ఒకే ప్రదేశంలో ఉన్నవాళ్ళు కూడా ఆ నదుల తీరంలో ఉన్నవాళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటుంటారు. పూర్వం చెప్పేవారట, మనిషిని చూసేటప్పటికల్లా వీడు తుంగభద్రా నదీ తీరం నుంచి వచ్చాడో అని గుర్తించేటటువంటి వారు ఉండేవారట. ఇప్పటికి కూడా జ్యోతిష్కులు మీ నక్షత్రం ఇది కదూ అని అడుగుతుంటారు వెళ్ళగా. నేను మనిషిని చూసేటప్పటికే వాళ్ళకి నక్షత్రం తెలిసిపోతుంది, నక్షత్ర గుణముల ద్వారా వచ్చేటువంటి. అట్లా నదులలో ప్రత్యేకమైన ఔషధీ గుణములు ఉన్నాయి. ఇప్పుడు ఆదిత్య తీర్థం ఇట్లాంటివి ఉన్నాయి. అలాంటి చోట్ల పెడితే అనారోగ్యాలు పోయి ఆరోగ్యవంతుడిగా తయారై వస్తున్నాడు అని వర్ణిస్తారు. అలాగే వైద్యనాథ క్షేత్రం ఉన్నది, అక్కడికి పెడితే ఆరోగ్యం కలుగుతుంది, ఏదో నాళ్ళు స్నానం చేస్తేనో ఏదో చెబుతూ ఉంటారు. అంటే అవి మనకి విశ్వాసం లేకపోవటం ఒకటి కారణం. దీనికి కారణం ఏమిటంటే వాటి యొక్క యోగ్యతను మనం పాలించకపోవడం. గంగానది జలంలోట ఉత్పన్నమైనటువంటి ప్రదేశంలో కొంచెం కిందకి తగ్గానే మనం పట్టుకునేట్టుగా వచ్చిన ఒక గ్లాసు నీళ్లు అక్కడ పెట్టి అందులో పాము విషం, పాము నుండి పిండిన విషంలో ఒక చుక్క దాంట్లో వేసి అది తాగేస్తే ఏమీ కాదుట. ఇది సైంటిస్టులు చెప్పిన మాట, నేను చెప్పట్లేదు. విషం యొక్క దోషాన్ని హరించే శక్తి ఒక గ్లాసుడు నీళ్ళల్లో ఉన్నది గంగాజలంలో, శుద్ధ గంగాజలంలో. అనేకములైనటువంటి ఔషధులు మించి పారి వస్తాయి. ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఇప్పుడు దాంట్లో ఆ విశేషం ఉంది అని ఒప్పుకోవాలా అక్కర్లేదా? కావేరీ జలంలో సౌందర్యాన్ని పెంచే గుణం ఉంది అని ఒప్పుకోవాలా అక్కర్లేదా? లోక వ్యవహారంలో చూస్తే మా గోదావరి జలం నీళ్లు తాగినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు రోజు అక్కడ ఆవకాయ తింటారు. విశేషించి కోనసీమలో కడితే రోజు ఆవకాయ తినకపోతే లాభం లేదు అక్కడ. అదే మీరు కృష్ణా తీరంలోకి వచ్చి రోజు ఆవకాయ తింటామంటే ఇక్కడ పడదు. అక్కడ ఇంత అన్నం తిన్నవాడు కృష్ణాజలం ఓ 15 రోజులు తాగేటప్పటికి ఇంత అన్నం తింటాడు. దీంట్లో జీర్ణశక్తిని పెంపొందింపచేసే జలం కృష్ణాజలం. దానికేవో కారణాలు ఏ కారణాలు లేకుండా ఎందుకు వస్తుంది? దానికి కారణాలు చెబుతారు. ఏమిటి అని అంటే అది రాళ్ళు ఎక్కువ ఉన్నాయి దాంట్లోనూ, ఆ రాతి దెబ్బతో వస్తూ ఉంటాయి కనుక నీరు పలసనయ్యి ఈ జీర్ణశక్తిని పెంపొందింపచేసే శక్తి దాంట్లో ఉన్నది అని. సంతోషం. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, అలాగే బదరి ఆ ప్రాంతానికైతే ఉష్ణోదక జలం వస్తుంది అక్కడ. ఆ ఉష్ణోదక జలం మీకు గోరువెచ్చగా కావాలంటే మీకు గోరువెచ్చగాను, నాకు మరుగుతున్న నీళ్లు కావాలంటే నాకు మరుగుతున్నట్టుగాను కనపడుతుంది అక్కడ. వెళ్ళిన వాళ్ళు చెప్పిన మాట నేను చెప్పట్లేదు. ఎందుకు కనపడుతుంది అట్లాగా అంటే, మనం మామూలుగా భక్తులైతే పరమేశ్వర శక్తి అండి అంటాం. కారణం కాదు, వీడి శరీర ఉష్ణోగ్రతను బట్టి కావలసిన ఉష్ణాన్ని సంపాదిస్తుంది అది. అంతకంటే ఒకే చోట్లో మీకు గోరువెచ్చగాను నాకు బాగా వేడిగాను ఎట్లా వస్తుంది? అయితే అక్కడ ఎందుకు ఈ ఉష్ణోదకం వచ్చింది అంటే సైంటిస్టులు చెప్పిన మాటలో ఆ పైన గంధక ఏవో ఉన్నాయి గనులు, అందులోంచి వస్తుంది కనుక వేడిగా వస్తుంది. అంతవరకు కారణం బాగానే ఉంది. నా ప్రశ్న ఏమిటంటే, అక్కడే ఎందుకు ఉండాలి గంధకపు గనులు, మా ఊళ్ళో ఎందుకు ఉండకూడదు అంటే, అక్కడ వాతావరణమునకు అది అవసరము కనుక పరమేశ్వరుడు దాన్ని అక్కడ సృష్టి చేశాడు అని అక్కడికి వెళితేనే కానీ పరిపూర్ణమైన సమాధానం కాదు. ఎందుకు ఉందో మీరు చెప్పారు, ఎందుకు ఉండాలో మేము చెప్పాలి. అందుచేత పరమేశ్వరానుగ్రహం చేత ఈ నదులన్నీ లోకక్షేమం కోసమని నదీవ ప్రభవాత్ కాచిత్ అక్షయ్యాత్ స్యందతే యథా, అక్షయంగా అట్లా పాకుతూనే ఉంటాయి ఇవి. అవి ఎందుకు అక్కడ పాకవలసి వచ్చింది అంటే వాటికి పౌరాణిక చరిత్రలు, వాటికి కొన్ని కారణాలు అక్కడ చెప్పుకొచ్చారు. గంగానది భూలోకంలోకి ఎందుకు వచ్చింది అంటే ఏదో సాగరుడు, ఆ సగరపుత్రుడు వాళ్ళ వాళ్ళ ఇది గొడవ దానికోసం అని చెప్పి తీసుకొచ్చారు. బాగానే ఉంది. అలాగే ఎందుకు వెళ్ళాలి, మా ఊళ్ళోంచి ఎందుకు వెళ్ళకూడదు అక్కడికి?
అంటే వాటికి ప్రత్యేకత కొన్ని ఉన్నాయి. అది హిమవత్ పర్వతం మీద పుట్టింది. ఈ నదులు సరయూ నదిలోంచి పుట్టాయి. అక్కడ ఏదో చెట్ల మొదట్లలోంచి పుడుతుంది కృష్ణానది. అది తక్కువని కాదు దాని ఉద్దేశ్యం. వాటిలో ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ఎక్కడెక్కడ ఎందుకు పుట్టాయో పుట్టాయి. వాటిలో ఉంటూ ఉండేటటువంటి ఔషధీ గుణ విశేషములు కూడా ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నాయి. జలములు స్వచ్ఛంగా ఉండాలి, వాటిని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి అనేటటువంటి విషయాల్ని ధర్మశాస్త్రాలు స్ఫూర్తిగా చెప్పాయి. ఆఖరికి నదిలోకి వెళ్ళిన తర్వాత స్నానం చేయబోతూ దగ్గొస్తే తుమ్ము అక్కడ ఉమ్ము అక్కడ వేయకూడదు, గట్టు మీదకి వచ్చి వెయ్యాలి. అంత జాగరూకతతో వాటిని రక్షణ చేయడం ప్రారంభిస్తే వాటిల్లో ఉండే గుణాలు మనకి పూర్తిగా కనపడతాయి. అట్లా కాకుండా ఈ కుళ్ళు జలాలన్నింటినీ వాటిలోకి తోసేస్తే, ఏదో అక్కడ పూనాలో నేను 3 ఏళ్ళు ఉద్యోగం చేశాను. ఏదో గ్రహణం వస్తే నదీ స్నానం చేయాలి, మూలాముఠాను నది ఉందన్నారు. తీరా ఆ నదిని చూస్తే ఒక ఫర్లాంగు దూరం లోపులో దాని దగ్గర నుంచునే అవకాశం లేదు. కశ్మలం, ఎక్కడ స్నానం చేస్తాం అంటే మొత్తం మురికినంతనే అందులో వదిలేస్తున్నారు. మురికాలు అయిపోయింది. సుమారుగా ఒక 20 గజాల వెడల్పు ఉన్నటువంటి నది అది మురికాలువగా తయారైంది. అక్కడ చెయ్యడితే మొక్క ఊడిపోతుందేమో అన్నంత భయంగా నల్లగా ఉంటాయి నీళ్లు. ఆ కుళ్ళంతా కొట్టుకొస్తూను. మరి అలా నదులను పాడి చేసుకుంటే వాటి యొక్క ప్రభావాన్ని మనం చూడాలి అని అనుకుంటే ఇవి పట్టుకుని కొంతమంది అబ్బిబ్బే నదుల్లో స్నానం చేయకూడదు చ అని వాటిని తిడుతూ ఉంటారు. ఇప్పుడు అలా ఉన్నా ఆ నీటి జలాన్ని నెత్తి మీద కాస్త చల్లుకునైనా వస్తే నదిలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. అలా చేయడం తప్పు, మనం చేసే పని. నదులను పరిశుభ్రంగా ఉంచడం, కాలువలను పరిశుభ్రంగా ఉంచడం, ఈ మొదలైనవి కూడా శాస్త్రకర్తలు బాగా నియమంగా చెప్పారు. లోగడెప్పుడో చెప్పానేమో కూడా, ఇన్ని వందల గజాల లోపులో మూత్రపరీక్షోత్సర్జనం చేయకూడదు, ఉమ్మి వేయకూడదు అని వాళ్ళు చెబుతూ ఉంటే ఎంత జాగ్రత్తగా నదులను రక్షించుకుంటే వాటి యొక్క ప్రభావాన్ని, ఇప్పుడు ఇందాక ఔషధీ గుణాలను గురించి మనం అనుకున్నాం ఒకసారి. ఆ ఔషధీ గుణములు చంద్రకాంతి పడే చోట్లో ప్రభవిస్తాయి, లేని చోట్లో లేదు. ఆ చంద్రుడు ఫలానా చోట్లో ఉన్నప్పుడు ఆ ఔషధీ గుణాలు బయటకు వస్తాయి, లేకపోతే లేదు. ఈ మధ్యన చెప్పారు కూడాను, ఈ పిల్లి తేగలను ఉంటాయి, ఎప్పుడైనా విన్నారా?
లేదు గురుగారు.
వేళ్ళవి చెట్టువి, పైకి ఏముండదు, పైకి తీగలా ఉంటుంది. తీగ ఆపాటి పెరిగింది అని అంటే లోపల వేళ్ళు శుభ్రంగా 50-60 వస్తాయి. వాటిని చెప్పిన రోజున తీస్తే ఆ మొదలు కట్ చేసేసి ఆ వేళ్ళనన్నీ ఇవతలకు తీసుకొచ్చేటప్పుడు పాలు కారుతాయి. అదే ఆ వాళ్ళు చెప్పినటువంటి సమయంలో అయినట్లయితే అలా షేర్లు షేర్లు ఉలికిపోతున్నట్టుగా కారేట. మామూలుగా తవ్వినప్పుడైతే అంత పాలు కనపడలేదుట. ఈ పాలన్నీ వేరులో ఉండగా ఆ తొక్క తీసేసేసి అవి తింటే ఈ పాలన్నీ ఎక్కడికి వెళ్ళాయి? మన శరీరంలోకి వెళ్ళి పుష్టికరంగా ఉన్నాయి అది చెప్పిన టైంలో. ఇతరత్ర అయితే కారిపోయి ఎండిపోయినట్టుగా ఉన్నటువంటి అయితే ఆ పాలు లేనిటువంటి ఔషధి అయింది.
ఇట్లా చంద్రునికి, నదులకు, ఓషధులకు ఈ విధమైన అనుబంధం పూర్తిగా ఉన్నది. రాత్రిపూట చీకట్లో నదుల్లోకి వెళ్ళినట్లయితే తెల్లగా కనపడతాయట నీళ్లు మెరుస్తూను, పగటిపూట ఏమి ఉండదు. అది కూడా వేదంలో చెప్పారు నదులను గురించి. అందుచేత నదుల యొక్క పరిరక్షణము, పవిత్రతను కాపాడడము ఇవి బాగా జరిగితే ఆ నదులకు చెప్పబడినటువంటి ఔషధీ గుణాలు అవనివ్వండి, సౌందర్య పోషకములనండి, ఏవో అందులో ఏం చెప్పారో అన్ని గుణములతో ఆ నదిని మనం చూడగలుగుతాం. పరిరక్షణ చాలా అవసరం. ఇది నదులను గురించి వేదంలో చెప్పబడినటువంటి విశేషాలు.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నదులు మనకు ఏ విధంగా ఆరోగ్యాన్ని అందిస్తుంది, చంద్రునికి నదులకి ఉండే సంబంధాన్ని చాలా అద్భుతంగా మా ప్రేక్షకులు వివరించారు. ధన్యవాదములు. వేద పరిచయం కార్యక్రమంలో అనేక విషయాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాము. మరికొన్ని విషయాలను ఇంకొక వేద పరిచయం కార్యక్రమంలో తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.